Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక మనకు వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలనైతే ఇస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది, అలాగే ఎవరికి రైతు బంధు రద్దు అవుతుందనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా మనకు పాత పథకాన్ని కొనసాగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ అనేది నడుస్తూ ఉంది. ఇక రైతులైతే పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా పాతది రైతు బంధు ఏదైతే ఉందో ఆ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేవలం తొమ్మిది ఎకరాల వారికి ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక మనకు ఈరోజు పది ఎకరాల వారికి డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే చూసుకుంటే మనకు దాదాపు పంతొమ్మిది లక్షల ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని నిలిపివేస్తున్నట్లు కూడా, రద్దు చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట. ఇక ఏ కారణాల చేత రద్దు అవుతుంది అనేది మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. ఇది తాజా సమాచారం రైతు బంధుకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.